సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని సాయి బాలాజీ పత్తి మిల్లులో ఏర్పాటు చేసిన సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మెదక్ ఎంపీ రఘునందనరావు. పత్తి నింపిన వాహనాన్ని డ్రైవింగ్ చేస్తూ కొద్దిసేపు సందడి చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ హయాంలో గతంలో కంటే పత్తి ధర రెట్టింపు అయిందని, రైతు కంట కన్నీరు రాకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి నాయకుడిపై ఉందని గుర్తు చేస్తూ దళారులు ఎక్కడైతే రాజ్యమేలుతారో అక్కడ రైతులు నష్టపోతారని పేర్కొన్నారు. కొనుగోలు నిర్వాహకులు రైతులను మోసం చేయాలని చూస్తే కఠినమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
చైర్మన్ సాబ్ కూర్చుంటాడు.
కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నేతృత్వంలో తెలంగాణలో పత్తి కొనుగోలు కేంద్రాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులందరికీ, ఈ పత్తి కొనుగోలు కేంద్రంలో రైతు అమ్ముకోవడానికి పత్తి అమ్ముకోవడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి రైతన్నలకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, గౌరవ ప్రజాప్రతినిధులకి, మాజీ ప్రజాప్రతినిధులకి, అధికారులకి అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు.
ఫోన్ కింద పెట్టు. గణేష్ ఫోన్ కింద పెట్టు.
ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుండదనేది పల్లెటూర్లలో రైతులు చెప్పేటువంటి మాట. అందుకని దయించి ఏ వ్యవస్థ అయినా, ఏ అధికారైనా, ఏ ప్రజానాయకుడైనా రైతుల కంట కన్నీరు రాకుండా చూడాల్సినటువంటి బాధ్యతని మనందరికీ ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజల పక్షాన మనం అందరం నిల్చోవాలనేది భారత ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కానీ అట్లే ఆలోచిస్తుంది. రైతు బాగుండాలని కోరుకుంటుంది. అందుకని రైతును ఎక్కడికో దూరానికి పంపించి కొనుగోలు చేస్తే కష్టమవుతుందని ఎక్కడికక్కడ, అది వడ్ల కొనుగోలు కేంద్రాలైనా, మక్కల కొనుగోలు కేంద్రాలైనా, పత్తి కొనుగోలు కేంద్రాలైనా రైతులకి సాధ్యమైనంత తక్కువ దూరంలో పెట్టి రైతన్నలకి సహకరించాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. సహకరించాల్సిందిగా ప్రజాప్రతినిధులకి, రైతన్నలకి అందరికీ కూడా సవినయంగా ఆఫ్ ఇండియా నేతృత్వంలో తెలంగాణలో పత్తి కొనుగోలు కేంద్రాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులందరికీ, ఈ పత్తి కొనుగోలు కేంద్రంలో రైతు అమ్ముకోవడానికి పత్తి అమ్ముకోవడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి రైతన్నలకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, గౌరవ ప్రజాప్రతినిధులకి, మాజీ ప్రజాప్రతినిధులకి, అధికారులకి అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు.
ఫోన్ కింద పెట్టు. గణేష్ ఫోన్ కింద పెట్టు.